హలో అందరికీ, ఈరోజు స్వీట్ కార్న్ మోమోస్ ఎలా చేయాలో ఈజీగా చూపిస్తాను, స్టెప్ బై స్టెప్. అంతకన్నా ముందు నా వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే అల్లం కూడా పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని కొద్దిసేపు మాత్రమే ఫ్రై చేయండి, ఎందుకంటే మళ్ళీ ఆవిరి మీద ఉడకబెడతాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవసరం లేదు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఇలా మంచిగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసి కలపండి. ఇలా మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత స్వీట్ కార్న్ని ముందుగా ఉడకబెట్టుకోండి. ఇలా ఉడకబెట్టి కడాయిలో వేసుకోండి. వేసి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోండి. కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా కూడా వేసి మళ్ళీ ఒక్కసారి మంచిగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల నుంచి గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కకు పెట్టండి. తర్వాత ఇలా కొంచెం మైదా పిండి తీసుకోండి. మైదా పిండి తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి మొత్తం ఇవి కలిసిపోయేలా కలపండి. కలిపిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండిని మొత్తం కలుపుకోండి. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి.
వీడియోలో చూపించినట్టుగా ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి నాననివ్వండి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా మంచిగా నానుతుంది. నానిన తర్వాత చిన్న చిన్న పూరి సైజు కన్నా ఇంకా చిన్నగా తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా తీసుకోండి. చూడండి, ఇంత సైజు సరిపోతుంది. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా తీసుకోవచ్చు, కానీ చిన్న సైజులు ఉంటేనే పిల్లలు తినడానికి ఇష్టపడతారు. తర్వాత కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా చపాతీలాగా రుద్దుకోండి. ఇలా చూడండి, ఇంత పల్చగా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉండొద్దు, మరీ లావుగా ఉండొద్దు, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. మనం ముందుగా ఇలా ఫ్రై చేసిన స్వీట్ కార్న్ ఉంటుంది కదా, కొంచెం కొంచెం పెట్టుకొని చుట్టూ నీళ్ళు పెట్టుకోండి. కొంచెం నీళ్ళు ఎందుకంటే ఊడిపోకుండా ఉండడానికి నీళ్ళు పెట్టాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా ఒకదాని మీద ఒకటి లేయర్ లాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కొత్తగా చేసిన వాళ్ళకైతే ఫస్ట్ టైం రాదు, చేస్తుంటే చేస్తుంటే వస్తుంది. షేప్ కొంచెం వేరే అయినా ఏం కాదు. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. అలాగే అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదానిలాగా చేసుకోవాలి. ఇంకోలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, వీడియోలో చేసినట్టు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇంకొక రకం మోమోస్. మోమోస్ మౌల్డ్స్ కూడా ఉంటాయి, చేయరాని వాళ్ళకి అవి దొరుకుతాయి ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ. తీసుకొని చూడండి, చేసుకోండి. చూడండి, ఇంకోటి చూపిస్తున్నాను. ఇలానే అన్నీ ఇలానే చేసుకుంటే సరిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత ఒక ఇడ్లీ గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత మోమోస్ ఉన్నాయి కదా, ఇడ్లీ పాత్రల్లో పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటి అన్నీ ఈ పాత్రలోకి పెట్టాలి.
ఇలా పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఫస్ట్ ఉడికించుకోవాలి. తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతే. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మొత్తం చల్లారినాక మూత తీసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కొంచెం షేప్ అటు ఇటు అయినా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా స్పూన్ తోటి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది సాస్ తోటి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సాస్ వీడియో కావాలంటే నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చూడండి, అంతే.